ఏం కాదు పార్టీ తరఫున ప్రచారం చేస్తుంటే గెలిచేదిలే ఈసారి పదివేలు వచ్చాయి ఓ బాగా వచ్చారు అనుకునేది మేము ఆ తర్వాత రెండోసారి పదిహేను వేలు వచ్చాయి గొప్ప విషయం అనుకుంటుండే మేము సపోర్ట్ చేసిన పార్టీ అప్పుడు ఓడిపోతూ ఉంటే ఆ తర్వాత నాతో మొదలైంది దక్షిణా భారతదేశంలో నేనే గెలిచాను మొదట అప్పుడు ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం లభించింది తర్వాత విజయ పరంపర పర మొదలైంది అనుకోండి కానీ ఎప్పుడు అసంతృప్తి చేస్తున్న పని కరెక్టు మనం చేస్తున్న పని కరెక్టు అనే ఒక విశ్వాసంతో తృప్తిగా అడుగులు ముందుకు వేస్తూ కదిలాను దానివల్ల మనం అందరం కూడా గమనించాలి ఒకటేమో ఆత్మాభిమానం ఉండాలి రెండోది ఆత్మ సంతృప్తి కూడా ఉండాలి మనం చేసే పని మీద సంతృప్తి ఉంటే మనం ముందుకు వెళ్ళగలం ఈ విషయాన్ని కూడా నేటి వాళ్ళందరూ గుర్తించాలని చెప్పి మనం చేస్తూ ప్రజా జీవితంలో ఒకటి సిద్ధాంతం రెండు కొన్ని విలువలు మూడు సాంప్రదాయాలు వాటిని గౌరవించడం ప్రజాప్రతినిధుల యొక్క దృష్టి అభివృద్ధి పైన ఉండాలి పోలీస్ స్టేషన్ల పైన కాదు ఎంఆర్ఓ ఆఫీస్ మీద కాదు ఇప్పుడు చాలామంది చూస్తున్నాం ఎంఆర్ఓ ఆఫీస్ మీద పెత్తనం ఉంటే చాలు మనకి లేకపోతే పోలీస్ స్టేషన్ మీద పెత్తనం ఉండే చాలని వాటి మీద పెత్తనం లేకుండా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయవచ్చు అనుభవం ఆ విధంగా చెబుతూ ఉంది ఆ విధంగా ఆలోచనలు మార్చుకోవాల్సి ఉంది అసెంబ్లీలో పార్లమెంట్లో మాట్లాడేటప్పుడు మంచి భాష ఏదంటే అది పాడకుండా తిట్టుకోవడం కొట్టుకోవడం అసెంబ్లీలో చూస్తున్నాం మనం చైర్మన్ కూడా ధక్కరించి మాట్లాడతారు కొంతమంది చైర్మన్ పైన చైర్మనే కాదు ఆయన దయచేసి గుర్తుపెట్టుకోవాలి ఈ ద కాన్స్టిట్యూషనల్ సెకండ్ హైయెస్ట్ అథారిటీ వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వీ రెస్పెక్ట్ ద ఇన్స్టిట్యూషన్ అండ్ రెస్పెక్ట్ ద చైర్ ఆ డీటెయిల్స్ వాళ్ళు గొడవలేందనేది నేను దానిలో జరిగిపోండి మనము సభ చట్ట సభల్లో సత్ సంప్రదాయాలను ఉత్తమ సంస్కారవంతో భాషను ఉపయోగించాలి మన రాష్ట్రంలో కూడా కొంత అనుభవం అయింది మనకి ఈ స్టోర్యు మాట్లాడడం బూతులు మాట్లాడడం ముఖ్యమంత్రిని ప్రధానమంత్రిని మంత్రులను లేకపోతే ఎదుటి వాళ్ళను ఆఖరికి వాళ్ళ కుటుంబ సభ్యులను వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి చెల్లెళ్ళ గురించి భార్యల గురించి తల్లుల గురించి మాడాల్సిన అవసరమే ఉంది ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు ఎవరి వ్యక్తులు గుర్తులు పెట్టుకొని నేను చెప్పాలి దాని అవసరం ఏంటి మనం మనం చెప్పదుకున్న విషయాన్ని గట్టిగా చెప్పాలి అవతల వాడు తప్పు చేస్తే తప్పును వేరేతో చూపించాలి నిలబెట్టాలి నిలదీయాలి నాకు బాగా గుర్తు నేను చెన్నారెడ్డి మన జయపల్ రెడ్డి గారు చెన్నారెడ్డి గారు హేమంద అసెంబ్లీలో ఉన్నాం మేము చాలా గట్టిగా మాడేవాళ్ళం పురుషంగా మాడేవాళ్ళం బట్ నెవర్ ట్రై టు హిట్ బిలో బెల్ట్ ఎప్పుడు కూడా అసభ్యకరమైన పదజాలంతో వాటిని వాడలేదు ఒకవేళ పూట చిన్న పొరపాటు చేస్తే కూడా వెంటనే తర్వాత గుర్తించి మళ్ళీ సభాపతి దగ్గరికి వెళ్ళి పొరపాటు జరిగిపోయిందండి అని ఒక ఒకరోజు అసెంబ్లీ జరుగుతూ ఉంటే గొడవ ఎక్కువైపోయింది గొడవ ఎక్కువైపోతే సుందరయ్య గారు పెద్ద ఆయన ఎక్కడి ఇంచే మీద ఎగో ఆయన లోపలికి వెళ్ళిపోయి ఆ బెంచ్ ముందు బెంచ్ ఉంటే బెంచ్ మీద కొట్టాడు సుందరయ్య గారి అంత పెద్ద ఆయన ఇద్దరు అంత కోపం వచ్చేసింది ఆయనకి అందరికి మా అందరూ కూడా కోపం వచ్చింది కూడా అయిపోయి అసెంబ్లీ వాయిదా పడింది మరుసటి రోజు అసెంబ్లీ మొదలైంది మొదలైన తర్వాత మొదటి క్వశ్చన్ అవర్ ఉంటుంది ప్రశ్న అవతరాదు ఆయన సుందరయ్య గారి చేయి పైకి ఎత్తాడు స్పీకర్ ఉండి సుందరయ్య గారు వేరే ప్రశ్న పరాన వాళ్ళది వాళ్ళు లేదు అధ్యక్ష అధ్యక్ష అన్నాడు ఆయన ఏంటండి క్వశ్చన్ అవర్ జరగనివ్వండి తర్వాత మీరు అంటే కాదు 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 అధ్యక్ష ఒక్క అవకాశం ఒక్క అవకాశం ఇంకా పెద్ద ఆయన కాబట్టి ఇచ్చాడు ఆయన అన్నాడు నిన్న నేను ఆవేశంలో వెళ్ళొక దూసుకొచ్చి ఆ సెక్రటరీ గారి టేబుల్ ముందు దానిపైన అలా కొట్టాను చాలా పొరపాటు దానికి నేను క్షమాపణ చెప్తున్నాను అన్నాడు ఆ సుందర గారి మీద మాకు ఎంత గౌరవం పెరిగిపోయిందంటే పార్టీ వేరే ఆయన నాకు కమ్యూనిస్ట్ పార్టీ అంటే నాకు అభిప్రాయ భేదాలు ఉన్నాయి కానీ గ్రేట్ సచ్ గ్రేట్ మ్యాన్ ఆయన లోక్సభలో అపోజిషన్ లీడర్గా ఉన్నాడు పార్టీకి ఆల్ సెక్రటరీగా ఉన్నాడు వాళ్ళ పార్టీకి సెక్రటరీ అంటే పెద్ద పోస్ట్ అది అధ్యక్షుడు అధ్యక్ష వ్యవస్థ లేదు ఆయన పొరపాటు గమని పొరపాటును గుర్తిస్తే గమనిస్తే పొరపాటును సరిదిద్దుకుంటే ఎవరు తక్కువైపోరు ఇంకా గొప్పగా పెరిగిపోతారు అవినేత పెరుగు కాబట్టి దయచేసి ఇప్పుడున్న శాసనసభ్యులు అన్ని పార్టీల వాళ్ళు కూడా దయచేసి సంస్కారవంతమైన భాష మాట్లాడాల పరుషంగా ఎవరిని నిందించకూడదు మూడవది ప్రజా సమస్యలపై ఎక్కువ దృష్టి పెట్టి వ్యక్తిగత సమస్యలను పక్కన పెట్టాలి దీన్ని గుర్తించాలి ప్లస్ మన భాషలో మాట్లాడాలి రాకపోయినా ఇంగ్లీషో మాడుతుంటారు కొందరు వచ్చి రాని ఇంగ్లీషులో నేను చైర్మన్ అయినప్పుడు అందరికీ చెప్పాను అందరూ మాతృభాష మాడి రేపటి నుంచి మీకు మాతృభాష మాడే అవకాశం ఉంటుంది వెంటనే ట్రాన్స్లేషన్ తర్జుమా వ్యవస్థ ఉంటుంది ఇంకా తర్వాత నుంచి ఇప్పుడు చాలామంది అందరూ మన వాళ్ళు అందరూ తెలుగులో మాడుతున్నారు హైగా అంత కొద్దిమంది మాడేవాళ్ళు బట్ తర్వాత మాకు ఇప్పుడు తమిళ వాళ్ళు మలయాళ ఆమె భాషలో మాట్లాడేది పార్లమెంట్ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒరిస్సా చాలా సంతోషంగా ఉంది నాకైనా చెప్పింది అవి నేను చేరిన వాటి కూడా చెప్పాను మన భాషలో మనం మాట్లాడుకుందాం ఫ్రీగా మన వ్యూస్ ఎక్స్ప్రెస్ చేద్దాం అది రాసుకొని అది చూడడం మధ్యలో స్పెల్లింగ్ మిస్టేక్లు లేకపోతే ఉచ్చారణ తప్పులు ఇవన్నీ చేయాల్సిన అవసరం మనకెందుకు అలా అయితేనే గొప్పని అనుకోవాల్సిన అవసరం ఏందని చెప్పాక నేను ఉదాహరణ కూడా కాబట్టి మన భాషను మనం ప్రోత్సహించుకుందాం మన సాంప్రదాయాన్ని మనం ప్రోత్సహించుకున్నాం మన పెద్దలను మనం గౌరవించుకుందాం పార్టీలు వేరైనా ప్రత్యర్థులమే కానీ శత్రువులం కాదు వీఆర్ నాట్ రైవల్స్ అంటే నేను ఆ చెప్తే ఒక అతను ఒకటమడు ఇందిరాగాంధీ అన్నాడు షీఈ్ అవర్ మెయిన్ పొలిటికల్ రైవల్ అన్నాడు నేను ఒకటమడు కమ్యూనిస్ట్ మాట అన్నాడు లేర్ అవర్ ఐడియాలజికల్ రైవల్స్ అని చెప్పాను నేను ఇప్పుడు కాదు చాలా సంవత్సరాల కిందటే అందువల్ల ప్రత్యర్థులుగా చూడాలి చెప్తే శత్రువులుగా చూడకూడదు ద్వేషపూరితమైన మాటలు మా ఆడుకోకూడదు సరే ఇక బూతును మాడబడలేదు బూతుని గురించి మొన్న మన ఆ మధ్య నేను మాట్లాడుతుంటే ఒక సోదరీమణి శ్రీపు పంపించింది సార్ మీరేమో బూతులు తప్పు అంటున్నారు చాలామంది బూతులు మాడుతున్నారు వాళ్ళు ఏం చేయాలా ఏముందమ్మా మీ చేతిలోనే ఉందన్న నేను వాళ్ళు ఆమె మా చేతులు ఏముంది సార్ మేమేం చేయగలం వాళ్ళని బూతులు మాడేవాళ్ళకి బూతులోనే సమాధానం చెప్పండి అమ్మా అని చెప్పాను మొదట అర్థం కాదు కేంద్ర బూత్లోనే సమాధానం చెప్పంటాడు ఈయన కూడా బూతు మాడమంటాడు అండి నేను చెప్పాను పోలింగ్ బూతులోకి వెళ్ళి బటన్ నొక్కండి బటన్ నొక్కితే అయిపోద్ది కార్యక్రమం అయిపోయింది చాలామంది మంది చూసామను నేను పేరు ఎవరి పేర్లు చెప్పను చెప్పదాల్సిన అవసరం నాకు లేదు నాకు రాజకీయతో నిమిత్తం లేదు కాబట్టి అందుకని మనం ప్రజాస్వామ్య శక్తివంతమైంది ఆయుధం ఓటు మహామహులు ఓడిపోయారు నిరాగ స్వయంగా ఓడిపోయింది కదా ఇక్కడ ఎంతో రామారావు గెలిచారు రామారావు ఓడిపోయారు ఒకసారి ఎన్నికల్లో మేము ఓడిపోయాం ప్రజలు అనుకుంటే ఎవరినైనా గెలిపించగలం ప్రశాంతంగా ప్రశాంతమైన విప్లవం ఎలా వస్తుందో మనం ఈ మధ్య గమనించం దాన్ని విస్తారంగా చెప్పాల్సిన అవసరం లేదు అందుకని ప్రజలను గౌరవించడం ప్రజల సమస్యలపై మాట్లాడడం ప్రజా జీవితంలో ఉన్నత సాంప్రదాయాలు పాటించడం భాషను గౌరవించుకోవడం ఇది కూడా చాలా అవసరం నేను ప్రస్తుతం ఉండే ఉండేవాళ్ళకు కొద్ది వయసులో పెద్దవాడు కాబట్టి సలహా చెబుతూ ఉన్నాను నేను పాటించడమా లేదనేది వాళ్ళ చేతిలో ఉంటుంది వాళ్ళు పాటిస్తే మనం వాళ్ళని సమర్థిద్దాం పాటించకపోతే బూత్లో సమాధానం చెప్దాం పోలింగ్ బూత్లో ఈ విషయాన్ని అందరూ గమనించవలసిందిగా కోరుతూ మరొకసారి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మిత్రులందరికీ అధికార అనధికార నాతో పనిచేసిన అధికారులు కూడా కొంతమంది వచ్చారు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఢిల్లీతో పనిచేసిన వాళ్ళు మన ఆంధ్ర అధికారులు కొంతమంది వాళ్ళు ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నారు వాడు ప్రభుత్వ అధికారులు ఎవరు వచ్చినప్పటికి కూడా ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాడు చట్ట ప్రకారం పనిచేయాలి ఆ మధ్యన ఒక ఆయన వచ్చి అడిగాడు ఒక పెద్ద అధికారి సార్ చాలా ఇబ్బందిగా ఉంది సార్ అన్నీ వాళ్లే నిర్ణయం చేస్తున్నారు సార్ నేను స్టేట్కి అంతా హెడ్ అయిన ఏం చేయాలో అర్థం కావడనేది అన్నాడు ఏముంది అది చెప్పండి సార్ నీకు కాన్స్టిట్యూషన్ కాన్షియస్ ఈ రెండు దృష్టిలో పెట్టుకొని పనిచేసుకోయా అన్న అటు చేస్తే మనల్ని ఉండనేవారు సార్ ఆడకి పంపిస్తారు వీడికి కాబట్టి ఆడకి పంపిస్తారు అందుకని చేయగలిగింది ఏముంది ఐఏఎస్ ఐపిఎస్ అధికారులు రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి రాజకీయ అధికారాన్ని దృష్టిలో పెట్టుకొని కాదు అధికార పార్టీ అన్నప్పుడు ముఖ్యమంత్రి అన్నప్పుడు గౌరవం ఇవ్వాలా వాడు చెప్పినప్పుడు చట్టం కానీ అది ఆదేశం కానీ దాన్ని పాటించాలా కానీ ఆదేశం చట్టబద్ధమైందా కాదా అనే విషయాన్ని కూడా గమనించాల్సిన అవసరం ఎంతో ఉంది దాన్ని గమనించగలిగే విధంగా వ్యవహరిస్తే ఆ రాజ్యాంగ నిర్ణాయక సభలో మన పెద్దలు పెట్టినట్టు ఐపిఎస్ వ్యవస్థ అయితుందో ఆ వ్యవస్థ గౌరవం నిలబడుతుంది ఇది కూడా అందరు అధికారులు గుర్తించి తమ వ్యవహారంలో సరైనటిక పద్ధతిలో వ్యవహరిస్తే అది వారికి మంచిగా ఉంటుంది అలాగే ప్రజలకు కూడా మేలు దొరుకుతుందనే విషయాన్ని కూడా సందర్భం కాబట్టి నేను ఇవి మన విజయవాడ ఒక ప్రముఖ కేంద్రం కదా మనకంతా ఇప్పుడు అమరావతి రాజధాని రాజధాని విజయవాడ మొదటి నుంచి చాలా ప్రాధాన్యత గ్రెంట్ పట్టడం పేపర్లు అన్ని విజయవాడ నుంచి వెలువడేయి ఒక ఈనాడు తప్పితే ఈనాడు ముందు విశాఖపట్నంలో వెలువడింది తర్వాత విజయవాడకి వచ్చింది ఆంధ్రజ్యోతి ఆంధ్రపత్రిక ఆంధ్రప్రభ ఇవన్నీ విజయవాడ నుంచి వచ్చే కదా ఇక్కడ అసెంబ్లీ ఇక్కడ ఉండేది మొదట్లో అయినా దానికి ఎంతో ప్రాముఖ్యత ఉండేది ఆ ప్రాముఖ్యత మన తిరిగి వచ్చే అవకాశం మనకి రాజధాని విషయాలో కూడా మనకి లభించబోతుంది దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనం మన కార్యకలాపాలు నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఇలా అందరూ కలిసి ఒక చిరు సత్కారాన్ని ఏర్పాటు చేసి ఈ సమావేశాలు పాల్గొనడానికి వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున మళ్ళీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు కొంతమంది ఆలస్యంగా వచ్చారు నేను ఉంటాను కింద వాళ్ళ కూడా కలుసుకుంటాను కంగారు పడాల్సిన అవసరం లేదు వెళ్ళిపోను వెంటనే ఉండి అందరినీ వాళ్ళని కూడా కలుసుకొని పెడతాను కాబట్టి దయచేసి అందరూ వాటిని పాటించవలసిగా కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం నమస్కారం ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్